శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 డిసెంబర్ 4వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలకి మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీకు మనస్సుకు హాయిని కలిగించేటటువంటి అంశాలను మీరు వింటారు. మీరు ఒత్తిడి నుండి కూడా బయటపడగలుగుతారు. ఆర్థిక అవసరాలు తీరుతాయి. డబ్బు అనుకున్నట్టుగా ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. ఆదాయ మార్గాల వలన మీరు ఆర్థికంగా దృఢంగా మారుతారు. మీకు అనుకూలమైన రోజుగా రేపటి రోజు అనేది మారబోతూ ఉంది. రేపటి రోజున మీ లవ్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో పెద్దలు ఒప్పుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. మీరు ప్రేమించిన వారితో బహుమతులను ఇచ్చిపుచ్చుకుంటారు. మీరు ఎవ్వరికి డబ్బులను అప్పుగా ఇవ్వవద్దు. ఆఫీసులో మీకు మంచి పేరు అనేది సంపాదించుకుంటారు. మీ పై అధికారుల నుండి కూడా ప్రశంసలను మీరు అందుకుంటారు. ఎప్పటి నుండో మీకు రావలసిన డబ్బులు కూడా ఇప్పుడు సమయానికి వచ్చే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి మీకు ఎప్పుడు కనిపించినంత గొప్పగా ఈరోజు కనబడుతున్నారు. ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడగలుగుతారు. ప్రయాణాలను వాయిదా వేయడం చాలా మంచిది. కొన్ని కార్యక్రమాలలో మీ పేరు నమోదు అవుతుంది. ఆస్తి విషయాలలో మీకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు చక్కగా పనులు సాగుతాయి. కొత్త వ్యాపారంలో మెలకువలను మీరు నేర్చుకుంటారు. కొత్త వ్యాపారం అనేది ప్రారంభించేందుకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా పార్ట్నర్షిప్ వ్యాపారంలోనూ మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేస్తారు. షేర్లు, భూములు క్రయ విక్రయాలు మీకు రేపటి రోజున లాభాల బాటలో సాగుతాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజు చేయాలనుకునే ఏ పని అయినా కానీ చక్కగా సమయానికే పూర్తి చేసుకోగలుగుతారు. మేషరాశి వ్యక్తులకు ఏ పని చేయాలి అన్నా కూడా పూర్తి ఆలోచన తర్వాత ఏకాగ్రతతో మీరు పూర్తి చేసుకోవడం చాలా మంచిది. రేపటి రోజున మేషరాశి వారు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.